నమస్తే దోస్తులు, సౌదీలో పెట్రోల్ డీజిల్ ఇక్కడనే భూమిలోకించి బాగా వెళ్తుంది, ఇక్కడనే తయారవుతుంది కదా. లీటర్ పెట్రోల్ ఎట్లుంటుందో, లీటర్ డీజిల్ ఎట్లుంటుందో మీకు ఈ వీడియోలో మొత్తం చెప్తా. ఈడ రెండు తీర్ల పెట్రోల్ ఉంటుంది, నైంటీ వన్ నైంటీ ఫైవ్ ఉంటుంది. నైంటీ వన్ రేట్ వచ్చేసి రెండు రియాల పద్దెనిమిది పైసలు, నైంటీ ఫైవ్ రేట్ వచ్చేసి రెండు రియాల ముప్పై మూడు పైసలు. ఇక డీజిల్ రేట్ వచ్చేసి రియాలు అరవై ఆరు పైసలు అన్నట్ల. మన ఇండియాలో కన్వర్ట్ చేసుకుంటే పెట్రోల్ రేటు యాభై నాలుగు రూపాయల డెబ్బై మూడు పైసలు ఉంటుంది. అంటే ఇక్కడనే తయారై ఇక్కడ నుంచి వెళ్తుంది కాబట్టి ఈడ మన ఇండియాలో కన్వర్ట్ చేసుకుంటే అంత రేటు, బాగా ఏం రేటు కాదు. పెట్రోలు అంతకంతే ఒక నలభై యాభై రూపాయలు ఎక్కువ అన్నట్ల. ఇక మనం డీజిల్ రేట్ వేసుకుంటే చూడండి ముప్పై తొమ్మిది రూపాయలు అవుతుంది. అంటే డీజిల్ కొంచెం ఎక్కువ అనుకో మనకు, ఇక్కడ తక్కువ. అంటే ఇక్కడ ఎక్కువ భూమిలోకి వెళ్తుంది, వీళ్ళు సప్లై చేస్తారు కాబట్టి వేరే కంట్రీలకు తక్కువ. మళ్ళీ పెట్రోలే కాదు, ఇక్కడ అన్ని తీర్ర దొరుకుతాయి. సర్వీసింగ్ సెంటర్ ఉంటుంది పెట్రోల్ బంక్లో. మన రబ్బింగ్ అంటే పాత కార్ని కూడా కొత్తగా మెరిసేటట్లు చేస్తారు. మళ్ళీ లాండ్రీ ఉంటుంది, బట్టలు ఉతికేది, ఇక్కడికే రావచ్చు. మొత్తం చూసిన్లా లాండ్రీ మన ఇండియాలో పనిచేస్తారు, మా దోస్తే అయినా. ఇక ఇక్కడ మళ్ళీ సూపర్ మార్కెట్ ఉంటుంది. పెట్రోల్ మొత్తం పెట్రోల్ బంక్ తిరుగోలా మొత్తం అవే సర్వీసింగ్ సెంటరు, సూపర్ మార్కెట్, నువ్వు ఏది కావాలంటే అది. ఈ పెట్రోల్ బంక్లోకి వచ్చి ఎటు పోయలేదు. బండి ఖరాబ్ అయిందనుకో రిపేర్ షాప్ ఈయనే. ఇక పంక్చర్ దుకాణం, కొత్త టైర్లు, ఇక red box, oil bill change చేస్తారు. మళ్ళా కాఫీ షాపులు, మనం టీ హోటల్ అంటాం కదా, కాఫీ షాపు, ఏటీఎం అన్ని తీర్ర దొరుకుతాయి. చూడండి మస్తున్నాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.